జగనన్న మహిళా మార్ట్ అభివృద్ధి కొరకు కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ఐదు లక్షల రూపాయలు ఆర్థిక చేయూత ప్రకటించారు. కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డిని హర్షం వ్యక్తం చేశారు మెప్మా సిబ్బంది. ఈ సందర్భంగా కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ పట్టణ పేద మహిళల ఆర్థిక స్వయం ఉపాధి సాధన కోసం రాష్ట్ర ప్రభుత్వం మరో వినూత్న కార్యక్రమం చేపట్టిందన్నారు. ఈ సందర్భంగా పూర్తిగా డ్వాక్రా మహిళలే యజమానులుగా జగనన్న మహిళా మార్ట్ పేరుతో సూపర్ మార్కెట్లను ఏర్పాటు చేసుకున్న పట్టణ సమాఖ్య సభ్యుల పొదుపు మొత్తాలే పెట్టుబడిగా అని అన్నారు. ఇప్పటికే వైఎస్ఆర్ జిల్లా పులివెందుల్లో పైలట్ ప్రాజెక్టుగా ఏర్పాటు చేసిన జగనన్న మహిళా మార్ట్ విజయవంతమైందన్నారు. ఈ కార్యక్రమంలో మెప్మా ప్రాజెక్ట్ డైరెక్టర్ రవీంద్ర తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు కావలి పట్టణంలో జగనన్న మహిళా మార్ట్ ప్రారంభోత్సవానికి విచ్చేసిన మెప్మా స్టేట్ డైరెక్టర్ విజయమ్మ గారికి, విజయలక్ష్మమ్మ విజయలక్ష్మమ్మ గారికి, అదేవిధంగా మన పీడి రవీంద్ర గారికి, ముఖ్యంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్న గత ఒక నెలకు ముందు దాకా నాతో పాటు గడప గడపకి నేను పట్టణంలో తిరుగుతున్నప్పుడు నాతో పాటు అడుగు అడుగు వేసి ప్రతి ఒక్క ఇంటికి కూడా వచ్చి ప్రభుత్వ పథకాలు అందుతున్నాయా లేదా, ఒకవేళ అందకపోతే వాటిని ఏ విధంగా అందించాలనే కార్యక్రమాలు నాతో పాటు పాల్పంచుకున్న మా మెప్మా సభ్యులు, మా సోదరి మరియు ప్రతి ఒక్కరికి, అదేవిధంగా మా నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా, వారితో పాటు మీడియా సోదరులకి, కావలి నియోజకవర్గ ప్రజలకి అందరికీ కూడా నా ధన్యవాదాలు. జగనన్న ఏ విధంగా ఈరోజు పథకాలు ఇచ్చి ప్రతి ఒక్క పేద కుటుంబాన్ని ఏ విధంగా ఆదుకున్నాడో మీ అందరికీ తెలుసు. ఈరోజు మీ పిల్లల భవిష్యత్తు కోసం ఈరోజు ఏ విధంగా బంగారు బాటేస్తూ మీ పిల్లలను చదివిస్తూ ఏ విధంగా ఆదుకోవడమే కాకుండా ఈరోజు డ్వాక్రా అక్కచెల్లెమ్మలకి గతంలో చంద్రబాబు నాయుడు గారు మోసం చేసినా కూడా ఇచ్చిన మాటకి కట్టుబడి మా జగనన్న మీ అందరికీ సంబంధించిన లోన్స్ వైఎస్ఆర్ ఆసరా ద్వారా అన్ని తీర్చిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఈరోజు గర్వంగా తెలియజేస్తున్నాను. కాబట్టి మనం ఎప్పుడు కూడా జగనన్న లాంటి ముఖ్యమంత్రి కావాలని ఈరోజు మనం అందరం కూడా మీరంతా కూడా ఆశపడుతున్నారు. మళ్ళా అటు అదేవిధంగా జగనన్నని మళ్ళా ముఖ్యమంత్రి చేసుకోవాలంటే మీ అందరి ఆశీస్సులు తప్పకుండా జగనన్నకి ఉండాలి. జగనన్నకి ఆ విధంగా ఉంటేనే తప్పకుండా మీ అందరి ఆశీస్సులు. ఎందుకంటే ఈ రోజు దేవుడి అయినా సరే మహిళలకి ప్రధానమైన పాత్ర ఇస్తున్నాడు. ప్రతి ఒక్కరు ఫిఫ్టీ పర్సెంట్ ఇస్తున్నాడు. అటు రాజకీయంగా కావచ్చు, అదేవిధంగా ఆర్థిక పరంగా కావచ్చు. ఈ రోజు పథకాలు బహుశా నైన్టీ పర్సెంట్ మహిళలకి ఇచ్చిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి ఈ రోజు మీ మహిళలందరూ కూడా తప్పకుండా ఏ విధంగా మీరు గడప గడపకపోయినప్పుడు మనల్ని ఆహ్వానించి ఆదరించి హారతి ఇచ్చారు, అదేవిధంగా జరగబోయే ఈ ప్రజల పక్షాన, పేద ప్రజల పక్షాన జగనన్న పోరాడుతున్నాడు, పెత్తందారి పక్షాన మన చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. కాబట్టి పేదలకి అండగా ఉన్న జగనన్న మీ అందరి ఆశీర్వాదాలతో ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేసుకోవాలి. అదేవిధంగా కావలి మీరు అందరూ కూడా నాతో కలిసి తిరిగారు. అదేవిధంగా మీ అందరి ఆశీస్సులు కూడా తప్పకుండా రేపు జరగబోయే ఎన్నికల్లో ఈ రోజు కావలిలో కూడా మీ అందరికీ తెలుసు, ఈ రోజు సంస్కారానికి అహంకారానికి జరుగుతున్న ఎన్నికలు అది తొందరగా మీకే తెలుస్తుంది. సంస్కారం అంటే ఏందో, అహంకారం అంటే ఏందో తెలుస్తుంది. కాబట్టి మీరు సరైన నిర్ణయం తప్పకుండా తీసుకుని సంస్కారవంతుని గెలిపించేదానికి మీరు పట్టం కట్టాలని కోరుకుంటూ మా అక్క చెల్లెమ్మని ఈరోజు ఈ మహిళా మార్టు ప్రారంభం సందర్భంగా ప్రతి ఒక్కరిని ఆశీర్వదిస్తూ సెలవు తీసుకున్నాను. Thank you, thank you much. ఇప్పుడు చాలా సంతోషమైన దినం. మహిళలు వారి స్వయం కృషితోటి ఈరోజు ఒక మహిళా మార్ట్ని ఏర్పాటు చేసుకోవటం నిజంగా గర్వించదగ్గ విషయం. ఎందుకంటే మనం చూస్తూ ఉంటాం, చాలా పెద్ద పెద్ద కార్పొరేట్ కంపెనీస్ ఈరోజు ప్రజల నుంచి డబ్బులు వసూలు చేసి మాల్స్, మార్ట్స్ ఇవన్నీ కూడా పెట్టడం మనం చూసాం. కానీ ఈరోజు జగనన్న ప్రభుత్వంలో ఎవరైతే మహిళా మంత్రులు ఉన్నారో వారందరినీ భాగస్వాములు చేసి ఈ రోజు జగనన్న మహిళా మార్ట్స్ ఏర్పాటు చేయడం నిజంగా చాలా సంతోషం. ఎందుకంటే ఈ రోజు అతి తక్కువ ఖర్చుతోటి ఈ రోజు దాదాపు మన కావలి పట్టణంలో దాదాపు ఈ సభ్యుల సంఖ్య ఇరవై వేల మంది మొత్తం ఉన్నారు. దాంట్లో ఈరోజు పద పదిహేను వేల మంది కావలి పట్టణంలో సభ్యులుగా ఉన్నారు. వాళ్ళలో పదమూడు వేల ఎనిమిది వందల ఎనిమిది మంది ఒక్కొక్కరికి నూట యాభై రూపాయల చొప్పున వాళ్ళ కంట్రిబ్యూషన్ ఇచ్చి దాదాపు ఇరవై లక్షల డెబ్బై ఒక్క వెయ్యి రెండు వందల రూపాయలు వారు కలెక్ట్ చేసుకుని ఆ డబ్బుతోటి ఇక్కడ ఈ మార్టు ఏర్పాటు చేయడం, ఇది ఒక సూపర్ మార్కెట్ లాగా ప్రజలకి అతి చౌక ధరకే ఈరోజు వస్తువులు అందించే విధంగా, అంటే చౌక ధర అంటే వారు ఎక్కడెక్కడో కలెక్షన్ చేస్తారు, కానీ దాని మీద మినిమం మార్జిన్స్ తోటి ప్రాఫిట్స్ తోటి ఈరోజు ప్రజలకు అందించాలని వారు కూడా అది ఒక సేవా కార్యక్రమంగా పెట్టుకుని ఈరోజు ఆ కార్యక్రమాన్ని కొనసాగించడం, అదేవిధంగా దాంట్లో వచ్చిన ప్రాఫిట్స్ తీసుకునే దానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఒక నూట యాభై రూపాయలతోటే ఈరోజు ఈ మహిళా మార్ట్స్ ని ఏర్పాటు చేసుకోవడం నిజంగా గర్విస్తున్నాం. అంటే ఈరోజు ఇవి ఈరోజు చిన్నగా ఉండొచ్చు, రాను రాను అవి పెరిగి పెద్దవై వారి కుటుంబానికి అండగా ఉండాలని నేను మనసారా కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు ఒక మంచి సెంటర్ ఇక్కడ మన ఎంఆర్ఓ ఆఫీసు కార్యాలయంలో ఇక్కడ గతంలో ఇక్కడ వివేకలకు సంబంధించి ఇక్కడ మన ప్రెస్ క్లబ్ ఉండేది. అడిగిన వెంటనే మా వివేకానంద కూడా మహిళా మార్ట్స్కి ఇద్దాము, మేము కొద్దిగా అడ్జస్ట్ కావాలంటే దానికి అందరూ కూడా సహకరించారు. ఆ విధంగా సహకరించిన మా వివేకానంద కూడా చేతులెత్తి నమస్కరిస్తా ఉన్నాను. ఎందుకంటే మన అక్క చెల్లెమ్మకి, మన ఆడపడుచుకి ఈ రోజు ఆ షాప్ పెట్టుకునే దానికి మీరు మంచి మనసుతోటి ముందుకు రావడం కూడా నాకు చాలా సంతోషం. తప్పకుండా మీరు చేసిన ఈ ఈ నిస్వార్థమైన పనికి నేను మిమ్మల్ని అందరినీ కూడా అభినందిస్తున్నాను. తప్పకుండా ఫ్యూచర్లో వివేకానికి ఆల్రెడీ మేము సైట్స్ కూడా ఇస్తున్నాం. అదేవిధంగా ముందు ముందు కూడా మీ అందరికీ కూడా మంచి జరిగే విధంగా ఒక మంచి వివేకకి సంబంధించి ఏదైనా ఆఫీస్కి సంబంధించి తప్పకుండా చేస్తానని కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను.